హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో బ్లౌజ్ పీస్ తోటి సిక్స్ మంత్స్ బేబీకి ఫ్రాక్ ఏ విధంగా కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. బిగినర్స్ ఎవరైనా ఉంటే ఈ విధంగా స్టిచ్ చేయడం నేర్చుకుంటే మీకు తొందరగా ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేయడంలో మంచి నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఇది వన్ మీటర్ బ్లౌజ్ పీస్ని నార్మల్గా ఫోల్డింగ్ మీద ఎలా అయితే ఉంటుందో ఆ ఫోల్డింగ్ మీదనే డబుల్ ఫోల్డింగ్ చేశానండి. ఒక సైడ్ బార్డర్ ఉంటే కట్ చేసేసాను. ఇంకా బాడీ పార్ట్ లెంగ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ నెక్ షోల్డర్ కలిపి ఫోర్ ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్ అనేవి ఒక వన్ ఇయర్ లోపు పిల్లలకైతే సరిపోతాయండి. ఇంకా ఇది చెస్ట్ రౌండ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, అలాగే ఇంకా మార్జిన్ అనేది ఒక వన్ పాయింట్ ఫైవ్ మార్క్ చే మార్క్ చేశాను అనమాట. ఇంకా నెక్ డీప్ వచ్చేసి అదే నెక్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేశాను. టూ ఇంచెస్ ఏంటంటే షోల్డర్కి వదిలేసాను. కింద నెక్ డీప్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ మనకి ఒక చిన్న బాక్స్ షేప్ అలా డ్రా చేస్తే అక్కడ మాత్రం నెక్ కట్ చేసుకోకూడదండి. ఇప్పుడు ప్రజెంట్ మనం కట్ చేసే ఫ్రాక్ వచ్చేసి ఇప్పుడు మనం డ్రా చేసిన బాక్స్ కంటే కొంచెం ఒక వన్ ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి, అందుకంటే ఎక్కువ అవసరం లేదు డీప్. ఒక వన్ ఇంచ్ మార్క్ చేసి చూడండి నేను ఏ విధంగా డ్రా చేస్తున్నాను. నెక్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఎలా అయితే మార్క్ చేసామో బాక్స్ షేపు, అదే బాక్స్ షోల్డర్స్ వరకు డ్రా చేశాను అనమాట స్ట్రైట్గా. ఇది ఈ కటింగ్ ఫ్రాక్ అనమాట. నార్మల్ ఫ్రాక్ అయితే మనం two point five inches neck తీసుకున్నాం కదా, అక్కడ డ్రా చేసుకుంటాము. కానీ ఈ టైప్ ఫ్రాక్ ఏంటంటే కిందకి మార్క్ చేసుకుంటాం అనమాట. యాజ్ it is నేను ఎలా అయితే డ్రా చేసి కట్ చేస్తున్నానో సేమ్ ప్రాసెస్లో కట్ చేసుకోండి. ఒకవేళ పెద్ద పిల్లలు అనుకోండి, same as it is first నెక్కి డ్రా చేసుకునే బాక్స్ షేపు, ఆ బాక్స్ కంటే కిందకి ఒక వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ కిందకి డీప్ తీసుకొని సేమ్ యాజ్ it is ఇలానే డ్రా చేసుకోవాలన్నమాట. షోల్డర్స్ దగ్గర మాత్రం నెక్కి ఎలా అయితే బాక్స్ డ్రా చేసామో అదే బాక్స్ డైరెక్ట్గా షోల్డర్ వరకు స్ట్రైట్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆర్మ్ హోల్ దగ్గర ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసి కర్వ్ అయితే తీసాను. చూడండి కింద నేను వన్ ఇంచు కిందకి మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి షోల్డర్కి స్ట్రైట్గా అయితే కట్ చేస్తున్నాను. పైన ఇప్పుడు మనం two point five inches shoulder అనేది కట్ చేసేస్తున్నాము. ఆ కట్ చేసిన ఆ షోల్డర్ని వచ్చేసి ఎక్స్ట్రా పీస్ వేరే పీస్ తీసుకొని మనం అక్కడ జాయింట్ చేసుకుంటాం అనమాట స్టిచ్ చేసేటప్పుడు. అదే ఈ టైపు ఫ్రాక్ వచ్చేసి మనం స్టిచ్ చేసే మోడల్ అనమాట. మామూలుగా అయితే మనం పైనుంచి షోల్డర్ని కట్ చేసేస్తాము, అలా కట్ చేసుకోకుండా షోల్డర్ని హాఫ్కి కట్ చేసేసి మనం ఎంతైతే కట్ చేసుకున్నామో దాన్ని ఎక్స్ట్రా పీస్ తీసుకొని జాయింట్ చేసుకుంటాం అనమాట. ఈ టైప్లో నేను ఫోర్ ఇయర్స్ పాపకి లెహంగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తున్నానండి. అది ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అనమాట. చూడండి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇలా అయితే డ్రా చేసుకొని కట్ చేశాను అనమాట. ఇంకా కింద బాటమ్కి కట్ చేసుకోవాలి క్లాత్.
ఈ బాటమ్కి వచ్చేసి ఇది నా వైపు నుంచి అయితే నేను కట్ చేద్దామని తీసుకున్నాను, కానీ బార్డర్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట. కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ నుంచి ఎంత లెంగ్త్ కావాలో చెక్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా వైపు నుంచి కానీ నేను కట్ చేసుకుంటే ఎక్కువ క్లాత్ వస్తుంది, ఫ్రిల్స్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. కానీ నేను మళ్ళీ బార్డర్ కట్ చేసి జాయింట్ చేసేందుకు చిన్న పాపే కదా అని నేను లెఫ్ట్ సైడ్ బార్డర్ ఉన్న సైడ్ నుంచి కట్ చేసుకుంటున్నాను ఒక ఫోల్డింగ్ మీద. చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాకి మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్కి పెడతాను అనమాట, బార్డర్ వచ్చిండేది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ని తీసుకుని మళ్ళీ పైన ఇంకా బ్యాక్ సైడ్కి అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ సైడ్కి ఒక one inch two inches extra తీసుకుంటున్నాను. కింద డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఫ్రంట్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది కాబట్టి సరిపోతుంది. ఇంకా మిగిలిన ఈ క్లాత్ అంతా మనం ఎలాగో బాడీ పార్ట్కి లైనింగ్ అనేది అటాచ్ చేయటం లేదు కాబట్టి దీంట్లోనే మరొక టూ పార్ట్స్ బాడీ పార్ట్కి కట్ చేసుకుని షోల్డర్స్ దగ్గర పఫ్ కోసం అయితే కట్ చేసుకుంటాం అనమాట. చూడండి, మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్కి లైనింగ్ లాగా మరొక టూ పార్ట్స్ని అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మిగిలిన క్లాత్ని వచ్చేసి నేను షోల్డర్స్ కోసం అయితే కట్ చేస్తున్నానండి. అంటే neck deep two point five పెట్టాం కదా, అదే టూ పాయింట్ ఫైవ్ షోల్డర్ దగ్గర కూడా కట్ చేసాం కాబట్టి మనకి front back two point five two point five అంటే ఫైవ్ ఇంచెస్ క్లాత్ అయితే కావాలి లెంగ్త్. ఫైవ్ ఇంచెస్కి ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. అంటే మనకి క్లాత్ అనేది పోగు లేకుండా మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా వెడల్పు కూడా ఏంటంటే ఫ్రిల్స్ పెట్టుకుంటాం చూడండి, ఇలా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి నాకు మిగిలిన క్లాత్ మొత్తాన్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సెవెన్ ఇంచెస్ అయితే నాకు ఫోర్ సైడ్ సమానంగా ఉందండి. సో టోటల్గా సెవెన్ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ సెవెన్ ఇంచెస్ క్లాత్ని ఏంటంటే ఫోర్ సైడ్స్ డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే మనకి లెంగ్త్ మాత్రం షోల్డర్స్కి ఎక్కువే తీసుకోవాలండి. తర్వాత ఫ్రిల్స్ మాత్రం అంటే వెడల్పు మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. లెంగ్త్ మాత్రం కరెక్ట్గా మనం షోల్డర్ ఎంతైతే కట్ చేస్తామో దానికి one inch or two inches అనేది కంపల్సరీగా ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట లెంగ్త్. అంటే మనకి షోల్డర్ దగ్గర పఫ్గా పైకి లేస్తుంది కాబట్టి. ఇంక ఇలా ఫోర్ సైడ్స్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకవైపు నుంచి నేనైతే ఫ్రిల్స్ పెడుతున్నాను. ఈ ఫ్రిల్స్ ఏంటంటే మనం బాడీ పార్ట్లో షోల్డరు ఎంత విడ్త్ అయితే ఉంటుందో అంత విడ్త్ వరకు వచ్చే విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఒకదాని కిందకు ఒకటి పోయే విధంగా క్లాత్ను బట్టి ఫ్రిల్స్ అనేది ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకొని టూ సైడ్స్ పెట్టుకోవాలి. ఒకవైపు పెట్టేశాక మరోవైపు కూడా ఇలానే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ పార్ట్ను వచ్చేసి మనం బాడీ పార్ట్కి షోల్డర్స్కి జాయింట్ చేస్తామన్నమాట. ఇంకా ఈ బాడీ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ బాడీ పార్ట్కి నా దగ్గర ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను సేమ్ క్లాత్ అయితే యూస్ చేశానండి. మీ దగ్గర క్లాత్ లేకపోతే ఏదైనా లైనింగ్ క్లాత్ అని యూస్ చేసుకోండి. లేదంటే అసలు నెక్ పట్టి వరకు క్రాస్ పీస్ కట్ చేసుకొని నెక్ వరకు స్టిచ్ చేసుకుంటే మనకి చంక దగ్గర నెక్ దగ్గర సరిపోతుంది. మీ దగ్గర ఉండేటువంటి క్లాత్ని బట్టి ఈ విధంగా తీసుకోండి. ఇంకా నేను ఇలా స్టిచ్ చేసి రివర్స్ చేసుకుంటున్నాను. రివర్స్ చేసుకొని ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు మనకి షోల్డర్స్ దగ్గర క్లాత్ అనేది నీట్గా సరి చేసుకోండి. ఏదైనా టెస్టర్ అలాంటివి తీసుకోండి, షోల్డర్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి పైకి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా టాప్ స్టిచ్ చేసి కింద నడుము దగ్గర కూడా రెండు క్లాత్స్ని కలిపి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా బాడీ పార్ట్ని స్టిచ్ చేసేసుకోవడమే. ఇంకేందంటే తర్వాత మనకి ఇవి ఫ్రిల్స్ పార్ట్ బాటమ్ ఉంది కదా, బాటమ్ వచ్చేసి జాయింట్ చేసుకోవాలి.
బాటమ్ జాయింట్ చేసుకునేటప్పుడు నార్మల్గా ఫ్రాక్స్కి ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటామో అలానే కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని మన చేత్తోనే ఇలా ఐరన్ ప్లీట్స్ లాగా కానీ నీట్గా సెట్ చేసేసుకుంటే బాగుంటుంది. తర్వాత బాడీ పార్ట్కి వచ్చేసి జాయింట్ చేసుకోవాలి.
ఇంకా బాడీ పార్ట్ని బాటమ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. తర్వాత ఇది షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్టే జాయింట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడైనా కానీ సైడ్ జాయింట్ అంతా చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి చూడండి నేను ఎలా పెడుతున్నానో. మనకి ఒరిజినల్ సైడ్ ఉంది కదా, అక్కడ కాకుండా లోపల ఇన్నర్ సైడ్ లోపల సైడ్ వచ్చేసి ఫ్రిల్ పార్ట్ ఈ షోల్డర్ పార్ట్ని అయితే పెట్టి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి.
అంటే బాడీ పార్ట్ షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్కి కింద వైపున ఈ పఫ్ అనేది పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. ఇలా పై వైపున చూడండి షోల్డర్ వచ్చేసి పైకి ఉంది, పఫ్ అనేది లోపలికి పెట్టి పైన ఒక టాప్ స్టిచ్ వేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో టూ సైడ్స్ మన షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు నాడ అయితే పెట్టుకోవాలండి. నడుము దగ్గర చిన్నపిల్లలు కాబట్టి లూజ్గా ఉన్న టై కట్టుకుంటే బాగుంటుంది.
ఇంకా ఎంతవరకు కావాలో సైజ్ ఫిట్టింగ్ అనేది మార్క్ చేసుకొని ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి టోటల్గా ఫ్రాక్ స్టిచ్ చేశాక ఇలా ఉంది. చూడండి షోల్డర్ దగ్గర ఎలా స్టిచ్ చేశాను అంటే ఆల్రెడీ బాడీ పార్ట్ స్టిచ్ చేసేసాం కాబట్టి జస్ట్ షోల్డర్ కింద ఈ పఫ్ అనేది పెట్టి పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవడమే. చిన్నపిల్లలకి ఈ విధంగా షోల్డర్ దగ్గర పఫ్ పెట్టి స్టిచ్ చేస్తే ఫ్రాక్స్ చాలా బాగుంటాయి. అలాగే లెహంగా పైకి బ్లౌజెస్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. చెప్పాను కదా డిస్క్రిప్షన్లో అయితే ఫోర్ ఇయర్స్ పాపకి లెహంగా బ్లౌజ్ అయితే సేమ్ ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేశాను. ఆ వీడియో వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా అవసరం అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.